అంతరిస్తున్న పక్షుల జాబితాలో పిచ్చుకలు ప్రధానం. ఈ భూమి కేవలం మనిషి సొత్తు మాత్రమే అనుకుంటే చావుతో తలగోక్కున్నట్లే. తన స్వార్థం కోసం మనిషి ఏ జీవికి అన్యాయం తలపెట్టినా అది అతడిపైనే ప్రభావం చూపుతుంది. ఈ ఎకోసిస్టంలో ప్రతి జీవికి ప్రాధాన్యత ఉంటుంది. వాటి ప్రాణాలతో మనం ఆడుకుంటే మన ప్రాణాలతో ప్రకృతి ఆడుకుంటుంది. పిచ్చుకలు అంతరిస్తే వినాశనం తప్పదంటున్నారు పర్యావరణవేత్తలు. 1990వ దశకం మొదట్లో దేశవ్యాప్తంగా పిచ్చుకల సంఖ్య బాగా ఉండేది. తర్వాతి కాలంలో అది తగ్గుతూ వచ్చింది. ఎంతలా అంటే 30 ఏళ్లలో పిచ్చుకల సంఖ్య 80% తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్, కేరళ, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో పిచ్చుకల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఇంకా దారుణం ఏంటంటే 2003 నాటికి తిరువనంతపురం ప్రాంతంలో అసలు పిచ్చుకలే లేకుండా అంతరించిపోయాయి. ఇక లక్నోలోని కొన్ని ప్రాంతాల్లో 2013 నుంచి పిచ్చుకలు అసలు కనిపించటమే లేదు. పిచ్చుకలు అంతరించిపోవటానికి చాలా కారణాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి అడవుల్ని కొట్టివేయటం, నగరీకరణ, పురుగుల మందులు విపరీతంగా వాడటం, మొబైల్ టవర్ల రేడియేషన్. ఒక్కో ప్రమాదాన్ని వివరించి చెప్పాలంటే ముందుగా మన ఎకోసిస్టమ్ దెబ్బతింటుంది. పురుగుల సంఖ్య పెరిగి దాని ప్రభావం మొదటగా పంటల మీద పడుతుంది. పంట నష్టం ఉంటుంది. పిచ్చుకలు పురుగుల్ని తినడం మాత్రమే కాదు, పిచ్చుకల్ని తినే జంతువులు కూడా కొన్నుంటాయి. వాటికి ఆహారం కరువవుతుంది. ఇది జీవ వైవిధ్యంపై ప్రభావం చూపుతుంది. ఇవన్నీ పైకి కనిపిస్తున్న మనిషి ఊహించగలిగే ప్రమాదాలు మాత్రమే. ఊహించని ప్రమాదాల్ని కూడా మనిషి ఎదుర్కోవాల్సి వస్తుంది. పిచ్చుకల ప్రాధాన్యతను తెలియచేయటానికి వాటికంటూ ఓ రోజును కేటాయించారు. మార్చి 20వ తేదీన ప్రపంచ పిచ్చుకల దినోత్సవంగా జరుపుకుంటారు. పిచ్చుకల సంతతిని పెంచాలని పర్యావరణ ప్రేమికులు తపిస్తున్నారు. చెన్నైకి చెందిన కూడుగల్ సంస్థ పిచ్చుకల సంరక్షణకు పాటుపడుతోంది. ఈ సంస్థ ప్రధాని మోదీ ప్రశంసలు పొందింది. నగరాల్లో పిచ్చుకలు అంతరించిపోతున్న తరుణంలో ఈ సంస్థ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తోందని మోదీ ప్రత్యేకించి చెప్పారు. పాఠశాల పిల్లల్ని కలుపుకుని ప్రజల్లో మార్పు తెచ్చే పనిలో ఉన్నారని, ఈ తరహా ప్రయత్నాలు భవిష్యత్తు తరాలకు అవసరమని అప్పట్లో మన్ కీ బాత్లో అన్నారు.